మంగి చంద్రండి, మాది గొడ్డటిపాలెం. వీరంరెడ్డి ముత్యాలరావు గారు మా బావగారండి. అనాథ పిల్లలు అలా ఉండిపోతున్నారు, వాళ్ళకి ఎవరు లేరు, ఊళ్ళో సాయం చేసే వాళ్ళు లేరనండి. వాళ్ళకి సాయం చేశారు. వాళ్ళకి స్కూల్లోనే, హాస్పిటల్లో, ఏటి బ్యాంక్ అకౌంట్లో గార్డెన్గా ఉన్నారండి. వాళ్ళకి వెనక ముందు ఎవరు లేరు. అనాథ పిల్లలకి సాయం చేస్తే రేపు పొద్దున్న పిల్లల భవిష్యత్తు బిడ్డలకి కొంచెం బాగుంటది, దేవుడు అన్నవాడు చూస్తాడు అని సాయం చేశాడండి. కానీ దేవుడు చూడలేదండి, అతను అందులో లేడు. ఆయన బిడ్డ పోయిందండి యాక్సిడెంట్ అయి. 2 సంవత్సరాల నుంచి ఇంటిలో చేతులకు రాకుండా ఎంతో బాధపడుతున్నామండి మేము. నేను కూడా అక్కడ ఉంటానండి. అయితే మేము ఇంట్లో ఉన్నామండి. ఉండి మేము అతను ఏమన్నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను మాట్లాడతాను. ఎవరన్నా ఏదన్నా అంటే మా బావగారు కదండి, నాకు సురుక్కుమంటది, నేను మాట్లాడతాను. కాకపోతే ఈ నక్క బ్రహ్మాజీ అన్నవాడు చాలా రాంగ్గా మాట్లాడతాడండి, పచ్చి బూతులు ఆడతాడు. ఆయన ఏమన్నా అన్నా అంటే గొడవకు వస్తాడు, అత్తమాను మా బావ మీదకి వస్తాడండి, ముత్యాలరావు గారి మీద. వచ్చినప్పుడల్లా మేము ఏదన్నా అంటే పచ్చి బూతులు తిడతాడండి. ఆల్రెడీ మొన్న నిమ్మకాయల వాళ్ళు దారి గురించి గొడవ గురించి ఆడు వెనకాల చుట్టాలు కూడా రాడ్లు అట్టుకుని వచ్చారండి. లంజా కొడుకు ఏడి, ఆడాలోడు ఏడి, అలాగే ఎలాగని రాడ్లు అట్టుకుని వచ్చారు. కానీ మేము మా బావగారు లేరని చెప్పలేదు మేము. అప్పుడు ఆ గొడవ అప్పుడు అతను లేడని సంబంధం లేదు. అయాల బోళ్ళు 100 మంది వచ్చారండి వాళ్ళు, నిమ్మకాయల వాళ్ళు. పొరుగురు నుంచి కూడా వచ్చారండి, పిఠాపురం నుంచి వచ్చారు. ఆ దారి మార్గానికి వెళ్ళాడనండి. ఇప్పుడు మా బావగారి మీద లేనిపోని మాటలు చుట్టించారండి.
మన మీడియా మిత్రులు అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాలరావు అండి, గొడ్డటిపాలెం అండి, జనసేన పార్టీ అధ్యక్షుల్ని. నా మీద ఈ నక్క బెమ్మజ్జి, గోన అంజి అండి, అలాగే నక్క రాజు అండి, ఇలా ముగ్గురు గొడ్డటిపాలెండి గత 2 సంవత్సరాల నుంచి కూడా పగబడేసండి. మా కుటుంబాన్ని వీధిలో లాగి ప్రతి విషయంలో కూడా ఎదవలు చేస్తున్నారండి, చాలా ఏడిపిస్తున్నారు. మేము రాత్రి రాత్రి నిన్న ఇచ్చిన న్యూస్కి పిల్లలకి గార్డెన్గా ఉండి నేను వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్య ముగ్గురు నాకు వ్యవస్థ చచ్చిపోయిన కాడి నుంచి వాళ్ళని మోసుకుని వచ్చి వాళ్ళని సమాధి వెళ్ళేదాకా రోజుల దాకా ప్రతి విషయం కూడా వాళ్ళకి ఎంతో మేలు చేశాడండి. నేను గొడ్డటిపాలెం వచ్చి ఇంకోటి చేసుకోవచ్చు, వాళ్ళకే కాదు ప్రతి ఇంటికి కూడా ఏదన్నా వస్తే రూపాయి తీసుకోకుండా పనిచేసే వ్యక్తినండి నేను. అది ఎమ్మెల్యే గారు కూడా తెలుసండి, ఊరు గ్రామం మండలం అంతా తెలుసండి. కాకపోతే దాన్ని తప్పుడు ప్రచారం చేసి నిన్న ప్లస్ల్లో పెట్టించి అలాగే అనేక రకాల వీడియో పరంగా పెట్టించేసండి. నన్ను మా కుటుంబాన్ని ఈదో పడేయారండి. నేను అందరూ కూడా మేము చనిపోదామన్న స్థితి తీసుకున్నామండి. కానీ మా పెద్దలు మురళి గారు, రమేష్ గారు వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా మీరు అలాంటి పని చేసుకోవద్దు అసలు అని చెప్పి సతీష్ గారు వీళ్ళందరూ కూడా ఆపారండి. ఈ రోజు నేను ఏమైపోతాడని మా ఊళ్ళందరూ కూడా తీసుకొస్తాం జరిగిందండి ఎమ్మెల్యే గారి ఇంటికి. కాకపోతే వీళ్ళ ఇది తీవ్రంగా ఖండించకపోతే నేను ఇదే కాదండి, రేపు పొద్దున్న ఇంకోటి అవుద్ది. ఎందుకంటే నా మీద కసి కట్టిందన్న కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రతి కులంలో ముత్యాలరావు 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 అని కొలుతున్నారంటూ వీళ్ళకి స్వార్థం చూడలేకపోతున్నారండి. ఆ పిల్లల్ని బలి పశువులు చేసి ఆ పిల్లలతో మాట్లాడించి ఆ ఇదికి వెళ్ళారంటే ఈ రోజు ఆ రోజు నుంచి నలుగురు చచ్చిపోయినా వాళ్ళకి తెగుళ్ళు వచ్చినా వాళ్ళందరినీ మోసుకొచ్చి ఆ ఇల్లు బాగు చేయించి డబ్బులు తెచ్చి బ్యాంకులో ఇవన్నీ చేసి వాళ్ళకి ఎన్ని కార్యక్రమాలు చేశారండి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కార్యక్రమాలు చేస్తుంటే ఇవన్నీ చూడలేక వీళ్ళు ఈదిలో లాగి నన్ను ఈ రకంగా బయట పెట్టారండి. వీళ్ళు ప్రతి విషయంలో కూడా నేను ఏ తప్పు చేయలేదండి. వాళ్ళని తీవ్రంగా ఖండించకపోతే నా సావుకి కారణం వాళ్ళే అవుతారండి. చివరికి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను సారు. ఇంకా నేను ఎప్పుడు కూడా మీడియా ముఖంగా వచ్చాను కానీ ఇలాంటి విషయాల్లోకి రాలేదు. కానీ ఎన్నో సమస్యలు ప్రతి దానికి గొడ్లపాలెం గొడవ వస్తుందంటే కారణం వాళ్ళని ఎంక్వైరీ చేసుకోవచ్చు. మా సార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను, ఎంక్వైరీ చేయొచ్చు వాళ్ళ మీద. వాళ్ళ ముగ్గురే అండి, ఊరంతా ఒకటయ్యి రేపు వచ్చే ప్రెసిడెంట్ కూడా ముత్యాలరావు గారు ముత్యాలరావు గారు అంటున్నారని చూడలేక అసత్వంతో నా మీద తీవ్ర లేనిపోని అన్ని చుట్టించి ఈ రకంగా చేస్తున్నారండి. వీళ్ళ నక్క బ్రహ్మజీని, నక్క ఆంజనేయుల్ని, గోన ఆంజనేయుల్ని, నక్క రాజుబాబుని, ఈ ముగ్గురిని ఖండించకపోతే నాకు నా సావుకి కారణం వీళ్ళే అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నానండి.
నమస్తే అండి, నా పేరు నిమ్మకాయల చిట్టుతల్లి అండి. మా ఈది నిమ్మకాయల వారి ఇదండి. మాకు దారులు లేకుండా 16-20 సంవత్సరాల మట్టి మాకు దారి మార్గాలు లేకుండా మూసేసాడండి నక్క సత్యనారాయణ అండి. 16 సంవత్సరాలు అయిందండి నేను ఇల్లు కట్టుకునండి. దారి మార్గం లేక సంవత్సరానికి 20,000 అద్దె కట్టండి, అద్దె ఇంట్లో ఉంటున్నామండి. ఏమండి ఇప్పుడు గేటు పెద్ద గేటు పెట్టేసాడండి, లారీ వెళ్ళి గేట్లు పెట్టాడు ఏంటండి. దారికి ముత్యాలరావు గారిని మరి పెట్టుకున్నామండి పెద్ద కింద. అతను మార్గంలో మామూలుగా ఎమ్మెల్యే గారు కూడా ఉంటున్నాడని అతను ఉంటున్నాడు కదా అని అతని మీద అనాథులు డబ్బు తినేసాడనండి, దాడి చేసండి. గోన ఆంజండి, ఏమండి నక్క రాజండి, అతను కృష్ణ గారు అబ్బాయి అండి, నక్క రాజు అండి. నక్క సత్యనారాయణ గారు అబ్బాయి బెమ్మాజీ అండి. వీళ్ళ ముగ్గురు కూడా గూడుపోట అవ్వండి, లేని ఇవన్నీ సుట్టించండి ముత్యాలరావు గారి మీద. ఇవన్నీ సుట్టించి మా దారికి అడ్డొచ్చి అతను దారి తీస్తానంటున్నాడని ఈ రకంగా చేశారండి. ఎమ్మెల్యే గారు 4 రోజుల్లో మీకు అన్నముద్రకు అప్పచెప్తానమ్మా అన్నారండి. ఇప్పటికి ఇంకా మాకు 6 రోజులు అయింది, గడువు ఇచ్చారండి, ఇంకా దారిని తీయలేదండి. ఏమండి ఎమ్మెల్యే గారు గోన ఆంజని గొడవలు లేకుండా నువ్వు మామూలుగా దారి గేట్లు తీయించేయనండి ఆంజీతో చెప్పిన నాటికేనండి అవి చేయలేదండి. చేయలేదనండి మేము దౌర్జన్యంగా మేము గేటు పడగొట్టించేస్తున్నామండి. డబ్బులు తీసుకున్నారని అంటే అండి, మరి ఆ పిల్లలకి తల్లి తండ్రి వాళ్ళ అమ్మమ్మ అత్త నలుగురు పోతే అండి, నలుగురికి కారణం ముత్యాలరావు గారు అండి. వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్తాం, తీసుకొస్తాం, వాళ్ళ కార్యక్రమాలు చేస్తాం, వాళ్ళని పోషస్తామని అతనే చేసేటండి. అతను డబ్బు మార్గం కట్టండి ఒకవేళ 10,000 20,000 50,000 ఉంటూ ఉండొచ్చు కానండి, అది ఎవరికి మాకు తెలియదండి. ఆ పిల్లలకి ఏదైనా మంచి చెట్లు అతనే అండి. ఆఖరి మాట అతను అనాథ హాస్టల్లో ఎత్తండి, ఆ పిల్లలు పశువుతో వాడకట్టు అందరూ కూడా వెళ్ళండి, ఆ పిల్లలకి మంచి చెడ్డ చూసండి.
చేశారండి. ఈ నక్క బెమ్మాజీ కానీ, గోనాంజనే ఆంజీ కానివ్వండి, ఎవరన్నా నక్క రాజు కానీ పావు కేజీ సేమియా పుల్ల కాసి సేమియా పట్టుకెళ్ళి అనాథాశ్రమంలో పెట్టారమ్మా, ఎవరినన్నా మీరు తెలుసుకోవచ్చండి. ఈ నలుగురు చచ్చిపోయినా ఈ మూడు కులాల వాళ్ళు ఒక మనిషి కూడా వాళ్ళు కూడా వెళ్ళారా అండి, శవాలు కూడా వెళ్ళారా, అది కూడా మీరు ఎంక్వైరీ తెలుసుకోవచ్చండి. ఏమండి, మామూలుగా ముత్యాలరావు గారే చచ్చిపోయిన శవాన్ని ఉండించుకుంటామని అసలు పంపించండి. మాకు ఆనందరావు గారు అబ్బాయి వాళ్ళని ఏదో ఒకనాడు 2 రోజులు చర్చికి వెళ్తే అతను సమాధి చేశారండి.